నీతి బోధనలలో తెలివిగల వ్యక్తి ఇతరులతో ఎప్పుడూ పంచుకోని కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు ఈ ఆలోచనలను మీ మనస్సులో దాచుకుంటే మీరు మరింత ప్రయోజనం పొందుతారు. అయితే మీరు వాటిని ఇతరులతో పంచుకుంటే ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేయవచ్చు. Waste of money. తెలివైన వ్యక్తి ఎప్పుడూ డబ్బు నష్టాన్ని లేదా ఆర్థిక సమస్యలను ఇతరులతో పంచుకోడు. మీ ఆర్థిక పరిస్థితి బాగా లేదని తెలిసినప్పుడు వారు మీ నుండి దూరం కావడం ప్రారంభిస్తారు. ఎవరైనా మిమ్మల్ని మోసం చేసినట్లయితే మీరు ఈ విషయాన్ని ఇతరులకు తెలియకుండా దాచిపెట్టాలి. మీరు అలాంటి విషయాలను ఇతరులతో పంచుకున్నప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేయడం ప్రారంభిస్తారు. తరచుగా వారు మిమ్మల్ని మూర్ఖుడిగా కూడా పరిగణించవచ్చు. ఎవరైనా మిమ్మల్ని అగౌరవపరిచినా లేదా ఎవరైనా మిమ్మల్ని అవమానించినా మీరు దాని గురించి ఎవరితోనూ మాట్లాడకూడదు. ఇతరులు మీకు మద్దతు ఇచ్చినా లేదా మీ ముందు మీకు అనుకూలంగా మాట్లాడినా వారు మీ వెనుక మిమ్మల్ని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలు ఎవరికీ చెప్పకండి. ప్రతి కుటుంబానికి దాని స్వంత సమస్యలు ఉంటాయి. మీ కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే మీరు దానిని ఎవరితోనూ పంచుకోకూడదు. అలా చేయడం వల్ల మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఇతరులు బహిర్గతం చేయవచ్చు.